అందరికీ నమస్కారం. ఇది నా ఉండి అనమాట. కువైట్ నేను వచ్చిన దగ్గర నుంచి, అంటే వచ్చిన దగ్గర నుంచి కాదు కానీ ఒక గత 6 నెలలుగా ఈ ఉండిలో డబ్బులు అయితే వేస్తున్నాను. నేను ఇంటికి వెళ్ళే లోపల ఒక డబ్బులు అనేది కొంచెం సేవ్ చేసుకొని ఒక iphone లాంటి ఫోన్ కొనుక్కొని వెళ్దాం అనుకున్నాను.
అబ్బా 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 ఆహా అట్నా.
కానీ ఆ కాలం మధ్యలోనే నిరాశ అయిపోయింది. ఎందుకంటే నాకు అకామా తగిలే టైం వచ్చింది, దానికి కొంచెం డబ్బులు అయితే తక్కువ వచ్చింది. నేను అప్పుడప్పుడు నాకు శాలరీ వచ్చినప్పుడు నా ఖర్చులకు వచ్చిన డబ్బులు ఇందులో వేసుకోవడం అయితే జరిగింది. మరి ఈ ఉండిలో iphone అంత డబ్బులు వేసుకున్నానా లేదా ఈ వీడియోలో మరి తెలుసుకుందాం. మామూలుగా కాయిన్స్ అయితే ఇలా పైనుంచి వేస్తాం అన్నమాట. నోట్ అయితే కనుక ఇలా పెడితే అదే తీసుకుంటుంది.
Master, you deposited money.
మామూలుగా ఇందుకు పాస్పోర్ట్ ఉంటుంది. మనం పాస్పోర్ట్ చాలా జాగ్రత్తగా అయితే గుర్తుపెట్టుకోవాలి.
Incorrect password. Please.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Incorrect password. Please try again.
Okay, నేను ఓపెన్ అయిపోతాయి కానీ డబ్బులు అయితే నిండాకలేదు, కొంచెం సగానికే ఉంది. చూద్దాం, మొత్తం కౌంట్ చేసుకుందాం, ఎంత డబ్బులు ఉంటుందో ఈ వీడియోలో మరి తెలుసుకుందాం. పెద్దగా అమౌంట్ ఏం లేదు, పక్కన పెట్టేస్తే. ఒకే ఒక్కసారి 20 దినార్లు వేశాను. ఇదే కువైట్లో పెద్ద నోట్ అంటే ఇదొక్కటే. దీని తర్వాత 10 దినార్లు ఇది, దీని తర్వాత 5 దినార్లు, ఇంకా దీని తర్వాత ఒక దినారు, దీంట్లో సగం వచ్చిన తర్వాత నూస్ దినార్. దీనికంటే ఇంకా చిన్నది ఉంది రూబా దినారు. మరి ఆ రూబా దినార్లు మళ్ళీ నేను ఎప్పుడు వేయలేదేమో, ఇందులో లేవు. 6 నెలలకే ఇలా వేసుకున్నాం అంటే మాత్రం మనం వచ్చిన దగ్గర నుంచి ఒక ఉండి అనేది తీసుకొని మనకు నెల నెల జీతం వచ్చినప్పుడు లేకుంటే కొంచెం చేంజ్ కానీ అలా ఇలా సేవ్ చేసుకుంటే ఏదో ఒక్కొక్క దానికి ఉపయోగపడుతుందని నా ఆలోచన.
మాకు తెలుసులేరా.
మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో దయచేసి ఏదో చిన్న వస్తువు కొనాలనో లేకుంటే ఏదోటి ఇంటికి తీసుకెళ్లాలనే ఉంటారు. మనం రోజు కాకపోయినా వారానికో లేదా నెలకో ఇంత చొప్పున మనం ఒక ఉండీలో వేసుకుంటే మాత్రం దేనికో ఒకదానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాయిన్స్లో ఇది 100 ఫిల్స్, దీంట్లో సగం వచ్చి 50 ఫిల్స్, దీంట్లో కూడా ఇంకా చిన్నది ఉంది ఒక 20 ఫిల్స్, దానికంటే చిన్నది 10 ఫిల్స్ ఉంది, 5 ఫిల్స్ కూడా ఉంది. ఇది చేంజ్. ఇప్పుడు డబ్బులు ఇది ఎంచుతాం. 62 దినార్లు, 100 దినాలు కూడా అవ్వలేదు, జస్ట్ 62 దినాలు అంటే నేను చెప్పాను 6 నెలలుగా అంటే నెలకు ఒక 10 దినాలు లేవు. చేంజ్ కూడా చూద్దాం, చిల్లర ఎంత ఉంది. 1, 2, చిల్లర మొత్తం కలిసేసి ఒక దినారు ఉన్నది. 62 మొత్తం 63 దినార్లు. మొత్తం చిల్లర ఈ నోట్లు కలిపి మొత్తం 63 దినార్లు. చూద్దాం, ఇంకా కొంచెం డబ్బులు అయితే అవసరం ఉంది. కువైట్లో ఉన్న, ఒక కువైట్లోనే కాదు గల్ఫ్ దేశాలలో ఉన్న మన telugu వారందరూ మనీ అనేది ఇలా సేవ్ చేసుకుంటే మాత్రం మనకు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా మనకు ఏదో ఒక పనికి ఉపయోగపడుతుంది. ఇలా సేవ్ చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో నేను చేశాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching. జై హింద్.